మనస్సును, బుద్ధిని, చిత్తాన్ని హృదయంలో స్థిరం చేస్తారు. స్థిరమైనది హృదయమే కదా. అక్కడ స్థిరమైనటువంటి వాళ్ళ యొక్క చైతన్యము అక్కడ ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం అంటారు, సుషుమ్న మార్గం అంటారు, ఇలా ఎన్నో పేర్లు ఉంటాయి వాటికి. ఆ యొక్క దేహంలో ఉన్నటువంటి అనేక నాడులలోనూ అన్నిటిలోనూ శ్రేష్టమైనటువంటిది, మోక్షప్రదమైనటువంటి ఆ నాడి. ఆ నాడిలోకి స్థిరమైనటువంటి ఆ ప్రాణము మెల్లమెల్లగా వెళ్ళిపోతుంది అన్నమాట. ఎందుకంటే దానికి ఎక్కడ బయట విషయాల మీద ఆకర్షణ లేదు, వాటికి దూరంగా జరిగిపోయి ఉంది. అది అది ఎంత దూరంగా బయటకు వెళ్ళలేక అందులోనే స్థిరమైపోయిందో అప్పుడు దానికి ఆ యొక్క సుషుమ్న ద్వారం తెరుచుకుంటుంది, కనిపిస్తుంది, అందులోకే అది లాగబడుతుంది. అలా వాళ్ళ యొక్క ప్రాణం అందులో లాగబడ్డప్పుడు ఆ సుషుమ్న అనేది ఒక జీవికి, ఒక శరీరానికి సంబంధించింది కాదు. అది అది బ్రహ్మరంధ్రం అని ఎందుకంటారంటే ఆ యొక్క సుషుమ్న మార్గంకు విశ్వానికి కనెక్షన్ ఉంటుంది. విశ్వం అంటే అంతటా ఉన్నటువంటి ఆ పరమాత్మకు ఆ ద్వారం నుంచే మనకు చైతన్యం ఇస్తున్నాడు కాబట్టి మనం ఇలా బతకగలుగుతున్నాము నిద్రలోను ఎందులోను. మనం దానికి టచ్, దాని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం అంతే. ఆ యొక్క శక్తిని తీసుకొని మనం బ్రతకగలుగుతున్నాం. ఆ యొక్క మార్గంలోకి వెళ్ళగలిగిన జీవుడు తిరిగి సాధనల వల్ల ఆ యొక్క విశ్వంతో, చైతన్యంతో, అనంత చైతన్యంతో అనుసంధానం చేయబడతాడు. ఆ స్థితిలో అతనికి దేహభావన, తన పరిమిత స్థితి, తన యొక్క ఐడెంటిటీ అనేది పోతుందన్నమాట. విశ్వం విశ్వం యొక్క అనంతంలో అతను కనిపిస్తూ ఉంటాడు. అతనికి వేరుగా లేనని భావన తెలిసిపోతుంది. ఆ స్థితిలో అతను ఆ యొక్క విశ్వ చైతన్యంతో కన కలపబడినటువంటి వ్యక్తులు అంటే ఋషులు, ద్రష్టలు, యోగులు తెలుసుకో తెలుస్తారు, వారితోటి కలుస్తాడు. అది ఎంత గొప్ప స్థితి, అది వర్ణించలేని స్థితి అన్నమాట.
అలా జన్మజన్మ పరంపరల నుండి తన యొక్క ఐడెంటిటీ నుండి, ఆ కర్మ సంబంధమైనటువంటి విషయాల నుండి, ఇంద్రియాల నుండి తన స్థితిని విశ్వంకు కనెక్ట్ చేసుకుంటారు వాళ్ళు. విశ్వంలోనే తాను తానే విశ్వము అయిపోతారు. అద్భుతమైనటువంటి ఆనందం అది. ప్రపంచానికి అన్నీ ఇచ్చేటువంటి స్థితి అది, ప్రపంచానికి నడిపించే స్థితి అది. అందులో అతను అతను ఒక గొప్ప స్థితిలో ఉండిపోతాడన్నమాట.